హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. పొద్దున్నుంచి ఒక సాంగ్ ఎడిట్ చేయటంతోనే ఇంతసేపు టైం పట్టింది. వీలైతే చూడండి, ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన నా వెన్నెల దొరసాని అనే సాంగ్ని. ఓకే, ఇకపోతే మనం abhinetri ముప్పై తొమ్మిదవ ఎపిసోడ్లోకి వెళ్దామా? మా ఇంటి పక్కన ఉన్న అవ్వ నా వైపు చూస్తూ, ఏందిరా మనవడా, పెళ్లి బువ్వ ఎప్పుడు పెడతావు, మాట్లాడవేంటి అని అడిగింది. హా సరేలే అవ్వా, ఒకవేళ పెళ్లి చేసుకోకపోయినా నీకు బువ్వ కోసమైనా తప్పకుండా ఎవరినో ఒకరిని తీసుకొస్తాలే త్వరలోనే అని చెప్పాను. లచ్చిందేవి తెగ సంతోషపడిపోతూ ఎన్నో జాగ్రత్తలు చెప్పి నాకు తనకి కావలసిన పిండి వంటలు చేసి ఊరికి పంపించడానికి అంతా సిద్ధం చేసింది. నేను నా తమ్ముడికి మంచి చెడులు చెప్పి ఊరికి బయలుదేరాము. కారు డిక్కీలో పట్టనన్ని సామాన్లు పెట్టేశారు. మేము ముంబైకి వెళ్తున్నాము అంటే మరలా తిరిగి ఎప్పుడు వస్తామో అనుకొని, అసలే నేను ఒక్కడనే వచ్చినప్పుడు ఏమీ తీసుకెళ్లను అని చెప్పి చేతులు ఊపుకుంటూ వెళ్ళేవాణ్ణి. కానీ ఈసారి అలా ఎలా కుదురుతుంది? ఇదిగో నా రాక్షసి నాతో ఉంది కదా, ఇక నేను ఏమీ వద్దు అనటానికి లేకుండా నా నోటిని కట్టిపడేసింది. అమ్మ వాళ్ళ ప్రేమ వాళ్ళు ఇచ్చే ఫుడ్లోనే ఉంటుందిరా. నీకు అమ్మ ఉంది కాబట్టి అమ్మ ప్రేమ ఇప్పుడు తెలియటం లేదు. నాకు అమ్మ చేతి వంట ఎంత తినాలనుకుంటానో అయినా కూడా నాకు అది దొరకదు. మీలాంటి వాళ్ళకేమో అమ్మ తినమని నోట్లో పెడుతుంటే మీకు విసుకొస్తుంది కదా, విసుక్కుంటూనే ఉంటారు అని చెప్పి మరీ అన్నిటినీ పెట్టించింది. మేము అలా ఊరు దాటి వస్తుంటే మంత్రిగారి ఇంటి దగ్గర అప్పుడు మాకు సహాయం చేసిన అన్న కనపడటంతో కారు ఆపాను. తను కళ్ళు మూసుకొని నిద్రపోవటం వల్ల కారులో నుండి దిగలేదు. నేను కారులో నుండి దిగి అన్నని పలకరించాను. ఏంట్రా అబ్బి, కారు కొన్నావా ఏంటి, బాగుందే అని అన్న అడిగాడు. లేదు లేదన్నా, నా ఫ్రెండ్ కారు ఇది, తను కారులో నిద్రపోతుంది అని చెప్పాను. ఏందిరో నిద్రపోతుంది అంటున్నావు, అమ్మినా ఏంటి, కొంపదీసి లవ్గాని ఏం చేసావా ఏంటి అని అన్న కొంచెం హాస్యంగా అడిగాడు. అవునన్నా, నా ఆఫీస్లో పనిచేస్తుంది అని చెప్పాను. ఏంట్రా లవ్ చేసావా అని అడిగాడు. ఆ కాదు కాదన్నా, తను నా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి, పిలుస్తాను చూద్దువు గాని ఉండు అని నేను తనని లేపటానికి వెళ్ళబోతుంటే, వద్దులేరోయ్, పడుకుందంటున్నావుగా, ఉండని తీ, ఈ తరువు వచ్చినప్పుడు చూస్తాలే అన్నాడు అన్న. సరే అన్నా, నేను ఇక బయలుదేరుతాను అని నేను కారు ఎక్కి స్టార్ట్ చేశాను. అప్పుడే దూరంలో పొలం పని చేసుకుంటున్న ఒక అతను హడావుడిగా తన టవల్ను నడుముకు చుట్టుకుంటూ చిన్న దొరసాని అంటూ మా కారు వైపుకు వస్తున్నాడు. నేను ఎందుకు అతను అలా చూస్తున్నాడు అని కారు ఆపబోతుంటే అప్పుడే టక్కున నా ఇంటిది నిద్రలేచింది. ఎదురుగా ఉన్న మంత్రిగారి ఇల్లు చూసి కొంచెం కంగారుతో, ఎక్కడికి వచ్చాం మనం, ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడిగింది.
ఏ ఈ ఊరు నీకు తెలుసా అని అడిగాను నేను. లేదు లేదు, వచ్చేటప్పుడు ఇటు రాలేదు కదా అందుకని, ఇటు సైడ్ కొత్తగా అనిపించేసరికి ఇట్లెందుకు వస్తున్నామా అని అడుగుతున్నాను అని కొంచెం తడబడుతూ అన్నది. అవునా, ఏమీ లేదు, ఇది మంత్రిగారిల్లు. గత ఇరవై ఏళ్లుగా మా ఊరికి ఇతనే గెలుస్తూనే ఉన్నారు. వీళ్ళు మాకు చిన్నప్పటి నుండి బాగా సహాయం చేశారు, అందుకని పలకరిద్దామని ఆపాను అన్నాడు అన్నాను. ఆ సరే సరే పద పద, నాకు అర్జెంటుగా ఐస్ క్రీమ్ తినాలని ఉంది, ఎక్కడైనా షాపు ఉంటే ఆపేసేయి అని హడావుడి చేసేసింది. అబ్బా, లేచిందే లేడికి పరుగు అన్నట్లు దీనికి ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు అది కొనియాల్సిందే, అప్పుడే కావాలని పట్టుబడుతుంది మొండిది అనుకుంటూ నేను ఇక కారు స్టార్ట్ చేశాను. అప్పుడే అతనితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు మా కారు వైపుకు హడావుడిగా వస్తున్నారు. నాతో మాట్లాడిన అన్నతో అతనేదో చెప్పడం వలన అన్న కూడా కంగారుగా మా వైపుకు చూశాడు. తను కారు మిర్రల్లో నుండి వారిని చూస్తూనే నేను కారు ఆపబోతుంటే, హే నీకు చెప్తుంటే అర్థం కాలేదా, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, నోరు మూసుకొని పదా, ఆపక ఆపకుండా అని కొంచెం కోపంగా అరిచింది. కారులో ఉన్న నాకు మరియు మా తమ్ముడికి అందరికీ అర్థం కాలేదు ఎందుకు అంత కోప్పడిందో. అరే ఏందిరాబాయి, ఒక్క నిమిషం అన్నవాళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఆగుదాం అన్నాను. హే అయితే నువ్వు దిగి వారితో మాట్లాడి తర్వాత రా, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుండి అని కోపంగా నిజంగా సీరియస్గా చెప్పింది. నాకు అస్సలు అర్థం కాలేదు ఎందుకు తను అలా ఏం చెప్పిందో. నిద్ర లేచింది కదా, ఏదైనా హెడ్ఏక్ ఉండి అలా అరుస్తుందేమో అనుకుని సరే సరే అంటూ నేను తన తలను కొంచెం ప్రెస్ చేస్తూ కార్ స్టార్ట్ చేశాను. ఏంటి ఏంటి తలనొప్పిగా ఉందా? నిద్ర అటు ఇటు కాకుండా మధ్యలో లెగవటం వలన అలా అప్పుడప్పుడు వస్తుంది అంటుంటారు కదా అని తన తలను నిమురుతూ అడిగాను. ఏం కాదురా, నాకెందుకో బాగా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, ఇక నువ్వు ఆపావంటే ఇక పంచాయతీ పెడతావు కదా, అసలే మీ ఊరు వాళ్ళు కదా, అందుకనే అలా అన్నాను అని కొంచెం నిదానంగా అన్నది. ఆ రోడ్డు దాటేసరికి కొంచెం కూల్ అవుతూ, నాకు అసలు కంగారు పెట్టావురా బై, ఏమైంది నీకు ఇలా పిచ్చి పిచ్చిగా అరుస్తున్నావు అనుకున్నాను అని తన బుగ్గని లాగుతూ తను నా వైపు చూడకుండా ఎంతో మాట్లాడ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఎందుకో బయటికి చూస్తూ కూర్చుంది. ఎందుకో తన కళ్ళల్లో నీటి సుడులు తిరుగుతున్నట్లు నాకు అనిపించింది. ఏంటే ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా చెప్పు, కడుపు నొప్పి ఏమైనా వస్తుందా లేదా హెడ్ఏక్ ఎక్కువగా ఉందా అని కొంచెం కంగారుగా అడిగాను. లేదురా విసిగించకు, నేను అంతా బాగానే ఉన్నాను అంటూ తను నా వైపుకు తిరగకుండా బయట పొలం వైపుకు చూస్తూ కూర్చుంది. నాకు అర్థమవుతుంది తనని కొంచెం కదిలించి కదిలించేస్తే ఏడ్చేస్తుంది అని. తన కందిపోయిన బుగ్గలే చెప్తున్నాయి. కానీ అర్థం కాలేదు ఎందుకంటే సడన్గా ఎందుకు తను అలా ఫీల్ అయ్యింది అనేదే. నేను మౌనంగా డ్రైవ్ చేస్తూ హైవే మీదకి ఎక్కాను. అక్కడ ఒక చిన్న షాపు ఉంటే అరే ఐస్ క్రీమ్ ఉంటుందేమో అడిగి అడిగి రాపో అని తమ్ముడితో చెప్పాను కారు ఆపబోతూ.
తను వద్దు, ఏమి ఆపక్కర్లేదు పదా, నాకేం ఐస్ క్రీమ్ వద్దు, ఇందాక తినాలనిపించింది, ఇప్పుడేం లేదు అన్నది. కారులో అందరం మౌనంగా ఉన్నాం. ఎందుకలా తను సడన్గా డల్ అయిపోతుంది తెలియక. తను కొంచెం సేపు అయినాక మమ్మల్ని గమనించినట్లుంది. జలుబు చేసినట్లుగా నటిస్తూ నోసును తుడుచుకుంటున్నట్లుగా తన కంటిని టిష్యూ పేపర్స్తో అద్దుకుంది. నేను మౌనంగా రోడ్డును చూస్తూ డ్రైవ్ చేస్తున్నాను. ఏదైనా మాట్లాడాలన్నా పక్కన తమ్ముడు వాళ్ళు ఉన్నారు. తనని ఏం అడగాలి, ఎలా అడగాలి? నాకు తెలుసు తనను నేను ప్యాంపర్ చేస్తే తను చాలా ఇష్టపడుతుంది అని. కానీ వెనక తమ్ముడు మరియు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నేను తనని అలా ఫీల్ అవ్వలేను. కానీ ఇప్పుడు తన బాధని పోగొట్టాలి అంటే తప్పదు అని మనసులో అనుకొని, ఏంటే చెప్పు ఎందుకు అలిగావు అని అడిగాను నేను. చిచి, ఎందుకురా నీ మీద ఎందుకు అలుగుతాను? నాకు ఊరికినే ఊరిని దాటి వస్తుంటే అమ్మ గుర్తుకొచ్చింది. మీ అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంది. నా అమ్మ కూడా ఇప్పుడు నిన్ను చూసి ఉంటే ఎంత మురిసిపోయిందో కదా, మురిసిపోతుందో అని కొంచెం డల్గా చెప్పింది. అప్పుడు అర్థమైంది మాకు తనకి అమ్మ బాగా గుర్తుకు వచ్చింది, అందుకే అలా ఫీల్ అయింది అని. నేను తన తొడ మీద చెయ్యి వేసి చిన్నగా తడుతూ, అరే తల్లి, నీకు నేనున్నా కదా, ఇంకెప్పుడు నీకు ఏం చెప్పుకోవాలనిపించినా నాకు చెప్పేశాయి, నేను ఏమీ అభ్యంతర పెట్టను అని అన్నాను. తను కూడా తన చేతిని నా చేతి మీద పెట్టి సంతోషంగా నా వైపు చూసింది. అలా మధ్యలో లంచ్కి ఆగి మా ప్రయాణం సాగింది. మొత్తానికి ముంబైకి వచ్చేసాం. తనను తన ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి కారు రేపు ఆఫీస్కి తీసుకురమ్మని చెప్పేసింది. మేము ఫ్రెండ్స్ని కూడా డ్రాప్ చేసేసి తమ్ముడు నేను రూమ్కి వచ్చేసాం. నెక్స్ట్ డే మార్నింగ్ క్లీనింగ్ మరియు ఇతర పనులన్నీ పెట్టేసుకున్నాను. వాటితో పాటు అన్నిటినీ సిద్ధం చేసేసుకున్నాం. ఈ నాలుగు రోజులు హాలిడేస్ అన్న మాటే కానీ చాలా పెండింగ్ వర్క్ ఉంది. ఇక రాగానే ఎవరి వర్క్లో వాళ్ళు మునిగిపోయాం. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఇకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నచ్చితే కామెంట్ చేయండి. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.